హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఇక్కడ మీకు నేను చూపించబోయేది ఏంటంటే నైవేద్యాల్లో రారాజు అయిన నైవేద్యం అండి, ప్రసాదం అండి. ఇదిగోండి, ప్రసాదానికి కావలసిన నూకని వేయించుకున్నానండి. 2 లోటాల నూక అయితే తీసుకున్నానండి, వేయించుకొని సైడ్కి పెట్టుకున్నానండి. ఇదిగోండి, 2 లోటాల నూకకి 2 లోటాల చక్కెర వేసాను. ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొక హాఫ్ లోటా వేసుకోవచ్చండి షుగరు. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి, ఒక లోటా పాలు, 3 లోటాల నీళ్ళు వేసుకున్నానండి, ఎసరుగా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా 3 లోటాలు వాటర్ వేసుకున్న తర్వాత ఆ ఎసరు మరిగిస్తూ ఉండాలండి. ఒక పొంగు అయితే రావాలి. ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేసి ఈలోగేమో కొబ్బరి కూర రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, కొబ్బరి కూర మిక్సీ పట్టుకున్నాను. కొబ్బరి కూర మిక్సీ పట్టుకునేలోగా మా అమ్మమ్మ ఏమో డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేసి వేయించేసి ఆ పాల్లో వేసేసిందండి. తర్వాత ఇంకా కొంచెం నెయ్యి వేసి కొబ్బరి కూర అయితే వేయించేస్తుందండి. మొత్తం నాకు ఈ ప్రసాదం అంతా ఫినిష్ అవ్వడానికి పావు కేజీ నెయ్యి అయితే పట్టిందండి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది అలా అయితే. ఇగోండి, కొబ్బరి అయితే రోస్ట్ చేస్తున్నారు. ఇంకో వైపు ఏమో పాలేసర మరుగుతుందండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇగోండి, కొబ్బరి కూర అయితే రోస్ట్ అయిపోతుంది. చూడండి, ఇలా ఇత్తడిలోనే ప్రసాదాలు చేస్తూ ఉంటారండి. అది మనకు పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఇప్పుడు మనం ట్రెండీగా ఈ ఇత్తళ్ళు, స్టీలు, మట్టి వాడుతున్నాం. కానీ పల్లెటూరులో అయితే పాతకాలం నుంచే వాళ్ళకి తెలియకుండానే ఇత్తళ్ళు, స్టీళ్ళు, మట్టి పాత్రలు ఇలా వాడుతున్నారండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇవి బాగా తెలుస్తుంది. ఇదిగోండి, దేవుడికి కదండి చాలా నీట్గా స్నానం చేసేసి పాత్రలన్నీ క్లీన్గా పెట్టి ఆల్మోస్ట్ కొత్త పాత్రలోనే స్టార్ట్ చేస్తారండి వండడం ప్రసాదం అయితే. ఇదిగోండి, ఇలా ఈ ఇత్తడి దాంట్లో టీ పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే టీకి ఇత్తడిదే వాడుతున్నానండి. అప్పుడు నేను ఇంట్లో దిగేటప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టారండి. సో దాన్ని టీ కోసమని ఆ చిన్న పాత్రని వాడేసుకుంటున్నానండి. ఇదంతా అసలు యాక్చువల్లీ ప్రసాదం టేస్ట్ అంతా నెయ్యిలోనే ఉంటుందండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇదిగోండి, కొబ్బరి కూర అయితే రోస్ట్ అయిపోయింది. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. దాన్ని తీసుకెళ్ళి మరుగుతున్న ఈ పాల ఎసరులో వేసేసానండి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి వేసేసాను.
అండ్ అవి వేసేసిన తర్వాత ఏ ఏ బౌల్లో అయితే కొబ్బరి కూర వేయించుకున్నానో ఆ బౌల్లో కొంచెం వాటర్ పెట్టుకున్నాను. తర్వాత పక్కన పెట్టుకున్న ఆ నూకలో చక్కెర వేసాను కదండి, ఆ రెండు బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఎసరులో కొంతమంది అయితే ముందుగా చక్కెర వేసేస్తారు, అలా వేయకూడదండి, ముద్దలా అయిపోతుంది ప్రసాదం. ఇలా ఈ రెండు మిక్స్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం వేయాలండి. ఈ ప్రసాదం టేస్ట్ అంతా దీని మీద కూడా ఆధారపడి ఉంటుందండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ అలా కలుపుతూ ఉండాలండి. ఒకేసారి వేసేసామంటే ఉండలుగా అయిపోతుంది, ప్రసాదం టేస్ట్ పోతుంది. ఇదిగోండి, ఇలా కలుపుతూనే ఉండాలండి, అడుగు పట్టకూడదు, మాడిపోకూడదండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో ఉంచొద్దు. ఇదిగోండి, లాస్ట్లో ఇంకా కొంచెం నెయ్యి ఉంటే అది వేసేసాను. ఆల్మోస్ట్ పావు కేజీ నెయ్యి వరకు వేసానండి. ఇంకెక్కువ వేసుకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్, అండ్ ఎక్కువ డేస్ స్టోర్ ఉంటుందండి నెయ్యి ఎక్కువ వేస్తే. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉండాలండి. చేయి అయితే చాలా పెయిన్ వచ్చేస్తుంది. యాక్చువల్గా నార్మల్గా చేస్తేనే ఈ ప్రసాదం టేస్ట్, అలాంటిది మనం పూజ అనే అకేషన్లో చేస్తున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మనం నార్మల్గా చేసుకునేటప్పుడు ఈ టేస్ట్ అసలు సెట్ అవ్వదండి. దేవుడి కోసం చేస్తున్నాము అనేటప్పుడు అసలు ఆటోమేటిక్గా టేస్ట్ సెట్ అయిపోతుందండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. కొంచెం లాస్ట్లో కొంచెం గట్టిగా గరిట అనేది మూమెంట్ ఉండదండి. అప్పుడు మనం బాయిల్ చేసుకున్న ప్రక్క పెట్టుకున్న వాటర్ని కొంచెం యాడ్ చేసుకుంటామండి దీనిపైన. ఇదిగోండి, గరిటె తిప్పడానికి మూమెంట్ దొరకదు అలా ఉడికే కొద్దీ. అప్పుడు ఇలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ప్రసాదం రెడీ. Thank you.